నిద్ర సరిగా పట్టడం లేదా? దిండుపై ఇలా రాశారంటే మీకు మంచి నిద్ర వస్తుంది. అనేక సమస్యలు మనల్ని వేధిస్తున్నాయి. నిద్రలేమి కూడా అలాంటి సమస్యే. కానీ ఈ సమస్యను పరిష్కరించడం కూడా సాధ్యమే. టారో కార్డ్ రీడర్ సిద్ధి బరోల్ నిద్రకు సంబంధించిన కొన్ని రెమెడీస్ ఇచ్చారు. అతని ప్రకారం మీరు ఒక మంత్రం, ఒక పరిహారం చేస్తే మీరు ప్రశాంతంగా నిద్రపోతారు. మీరు కూడా ప్రశాంతంగా నిద్రపోవాలంటే మీరు పిల్లో కవర్ సిద్ధం చేసుకోవాలని అన్నారు. ఈ పిల్లో కవర్ మీద ఓ మంత్రం రాయాలి. నిద్రలేమితో బాధపడేవారు ఈ మంత్రాన్ని గమనించాలి. మంత్రం ఏమిటంటే, నేను పడుకోవడానికి సిద్ధమైన వెంటనే అన్ని ఉద్రిక్తతలు నా శరీరాన్ని వదిలివేస్తాయి. రెండవది, మీరు 11 దేవదూత సంఖ్యలను వ్రాయాలి. వీటిలో 24, 58, 972, 10, 42, 7896, 11, 21, 495, 2820 మరియు 51,42,48,538 ఉన్నాయి. ఈ దిండు కవర్తో దిండు కింద తలపెట్టి పడుకోవాలి. పడుకునే ముందు ఒకసారి ఈ మంత్రాన్ని జపించాలి. ఈ రెమెడీ చేయడం వల్ల కొన్ని నిమిషాల్లో నిద్రపోతుంది. మీరు ఈ రెమెడీని 90 రోజుల వరకు చేయవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.